BRS పార్టీ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం. మాజీ మంత్రి పాలకుర్తి నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎర్రబెల్లి దయాకర్ రావు జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలంలోని చీకటాయపాలెం BRS పార్టీ ఆధ్వర్యంలో తొర్రూరు పట్టణంలోని స్థానిక ఉర్దూ మీడియం పాఠశాల విద్యార్థులకు మహా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మాజీ sarpanch Burugula Venkanna, BRS party minority అధ్యక్షుడు మహమ్మద్ అబ్బాస్, టీఆర్ఎస్ విభాగం నాయకులు వేర్పకొండ రాంబాబు, BRS పార్టీ మండల బీసీసీఎల్ అధ్యక్షులు తండా రామస్వామి, BRS పార్టీ నాయకులు గంపల ప్రవీణ్లు సంయుక్తంగా మాట్లాడుతూ మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు 69వ పుట్టినరోజును పురస్కరించుకుని చీకటాయపాలెం గ్రామంలో మహా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని తెలుపుతూ, అదేవిధంగా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక ఉర్దూ మీడియం పాఠశాల విద్యార్థులకు పండ్లు, స్వీట్లు పంచిపెట్టి అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందనంటూ దయాకర్ రావు రాబోయే రోజుల్లో మరిన్ని జన్మదిన వేడుకలు జరుపుకోవాలని కోరుతూ భవిష్యత్తులో BRS పార్టీలో మరిన్ని పదవులు పొందాలని మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో BRS పార్టీ నాయకులు నిమ్మల రాములు, ఉడత కిరణ్, లింగేష్ యాదవ్, నవీన్ తదితరులు పాల్గొన్నారు.
మాజీ మంత్రివర్యులు శ్రీ ఎర్రబెల్లి దయాకర్రావు గారి 68 69వ జన్మదినం శుభాకాంక్షలు తెలుపుకుంటూ చికటాయపాలెం గ్రామస్తులం అందరం ఈ మసీదు పిల్లలకు దయాకర్రావు గారి జన్మదినం సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇందుకుగాను వారి మరిన్ని పుట్టిన రోజులు జరుపుకోవాలని కోరుకుంటూ చికటాయపాలెం అందరం ముస్లిం తరఫున మరియు గ్రామస్తులందరి తరఫున వారెన్నో మరిన్ని జన్మదిన కార్యక్రమం నిర్వహించాలని కోరుకుంటున్నాము.
ఎర్రబెల్లి దయాకర్రావు పుట్టినరోజు సందర్భంగా తొర్రూరు మండలం చీకటాయపాలెం గ్రామం నుంచి సరే మా అనాథ ఆశ్రమ పిల్లల కోసం, మా శ్రమశక్తి కోసం, సరే శ్రమ ఏదో తృప్తి కోసం వాళ్ళకు అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది.
పాలకుర్తి కాన్స్టిట్యున్సీ అభివృద్ధి ప్రదాత మాజీ మంత్రివర్యులు శ్రీ ఎర్రబెల్లి దయాకర్రావు గారి 69వ పుట్టినరోజు సందర్భంగా ఇవాళ మండల కేంద్రంలో గల ముస్లిం అనాథ పిల్లల ఆశ్రమానికి మేము మా చికటాయపాలెం గ్రామం నుంచి BRS కార్యకర్తలు అందరూ కలిసి ఈరోజు ఆయన జన్మదిన సందర్భంగా అన్నదానం కార్యక్రమం చేశాము. దానిలో భాగంగా ఈ అనాథాశ్రమంలో కూడా పిల్లలందరూ కూడా అన్నం, పండ్లు, ఇదే అన్నీ కూడా మేము అందజేయడం జరిగింది. దయాకర్రావు గారు ఇలాంటి పుట్టినరోజు మరెన్నో జరుపుకోవాలి, మరెన్నో పదవులు అవరోధించాలి, ఇంకా పాలకుర్తి కాన్స్టిట్యున్సీని ఇంకా అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాం. Thank you.
Errabelli Dayakar Rao గారి జన్మదిన సందర్భంగా చికటాయపాలెం గ్రామంలో ఘనంగా తన పుట్టినరోజు జరుపుకున్నాము. అందులో చికటాయపాలెంలో జన్మదిన సందర్భం చేసుకున్న తర్వాత అక్కడ అన్నదాన కార్యక్రమం పెట్టుకున్నాం. మళ్ళీ ఉర్దూ పాఠశాల ఇక్కడ అనాథ పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళకు కూడా కొంచెం సాయం చేయాలని తీసుకొని వచ్చి దయాకర్రావు పుట్టినరోజు సందర్భంగా తీసుకొచ్చి అనాథ పిల్లలకి ఇచ్చాము. దయాకర్రావు ఇంకా మరెన్నో పదవులు పొందుకుంటూ ఆయన ఇంకా ఎన్నో పుట్టినరోజు చేయాలని కోరుకుంటున్నాను.
దయాకర్రావు గారి 69వ జన్మదిన సందర్భంగా ఈరోజు చికటాయపాలెం గ్రామంలో టీఆర్ఎస్ కార్యకర్తలు, నాయకులు అందరూ కలిసి మరి అన్నదాన కార్యక్రమం కేక్ కట్ చేసుకోవడం జరిగింది. దాంతోపాటు తొర్రూరులో ఉన్నటువంటి ఉర్దూ పాఠశాల లోపల కూడా ఆ పిల్లలకు పండ్లు, తర్వాత భోజన సౌకర్యం కూడా చేస్తానికి మేము తొర్రూరు వచ్చినాము. మా పార్టీ సభ్యులు అందరం వారి యొక్క జన్మదిన సందర్భంగా ఇవన్నీ కార్యక్రమాలు నిర్వహించుకుంటూ ఆ భగవంతుని యొక్క కోరుకుంటున్నాం. వారు ఐశ్వర్యాలు లేకుండా ఆయురారోగ్యం ఉండాలని, ఇంకా మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని, మరెన్నో పదవులు కూడా వారు నిర్వర్తించాలని మా పాలకుర్తి మరి నియోజకవర్గాన్ని ముందుగా ప్రదాతగా అభివృద్ధి చేసిండ్రు. ఇంకా అభివృద్ధి చేయాలనేటువంటి కోరికతో ఆ భగవంతుని మేము అందరం వేడుకుంటున్నాం.